నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనమడము మళ్ళా వెనక్కి వెళ్ళడము ముందుకు రావడము వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంటాయి కొన్ని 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 గ్రహాల కలియక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి ఆ వింతలు మానవుల మీద దేశ కాలమాన పరిస్థితుల మీద దేశం మీద ప్రజల మీద ప్రకృతి మీద ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి ఈ గ్రహాల సంచారము ఒక మనుషులకే కాదు ప్రకృతికి కూడా ఉంటుంది అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద అంటే ఆర్థిక వ్యవస్థ మీద దేశంలో ఉండే శాంతి భద్రతల మీద ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క గమనములు కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా టోటల్గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు శుక్రుడు రాశిలోకి సంచారం చేస్తున్నాడు శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు లగ్జరీ లైఫ్ ఇస్తాడు సుఖాలు భోగాలు తరువాత ఐశ్వర్యము ఈ ఒకటేంటి దాంపత్యము అన్యోన్య దాంపత్యము ఇలాగా అన్నీ చక్క చక్కటి లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు ఎప్పుడు శుక్రుడు వస్తాడా ఎప్పుడు మనకి అన్నీ వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు అయితే ఈ గ్రహాలలో బుధుడు గురుడు శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూ భయపడేది పాపం శని గ్రహానికి రవిగ్రహానికి రాహుకేతులకి భయపడతారు అంటే ఇది భయపడాల్సిన పని లేదు ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు బుధుడు కాదు ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు పాపగ్రహాలు ఉన్నారా మంచి గ్రహాలు ఉన్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాలని ఇస్తూ ఉంటాడు ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి అంటే పాప గ్రహం అనుకోండి అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడు స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు మళ్ళీ ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళీ మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వరు అది మనిషికి కావచ్చు దేశానికి కావచ్చు ఎవరికైనా కావచ్చు అదే కనుక శుభ గ్రహాలతో ఈ గ్రహాలు అనుకోండి అప్పుడు ఏమవుతాయి వంద అనుకుంటే వెయ్యి అన్నమాట అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చ్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అనమాట ఈ ఇరవై ఆరు రోజులు మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పచ్చు అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే ఎందుకు అవన్నీ నేను క్లియర్గా చెప్తాను కదా అయితే వీళ్ళ ఈ మూడు రాశుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అనమాట సరే మనం ఇంకా దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము మనకి తిరోగమన మీన రాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి మొత్తంగా ఈ ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఫలితాలు ఇస్తున్నారు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశాల్లో మనము వెళ్ళిపోదాము అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ముఖ్యంగా ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి అంటే వ్యాపారస్తులకు తర్వాత బ్యూటీషియన్స్కి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఫ్యాషన్ టెక్నాలజీకి కానీ ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము నమస్తే తదుపరి రాశి మిథున రాశి మిథున రాశిలో ఈ సంచారం ఎప్పుడు అంటే ఏప్రిల్ మధ్య నుంచి సుమారు ఇరవై నాలుగు రోజుల పాటు మిథున రాశిలో ఈ శుక్రుడు నివాసం చేస్తున్నాడు అంటే సంచారం చేస్తున్నాడు అయితే ఈ సంచారం వల్ల ఎలాంటి ప్రభావం ఉండబోతోంది అంటే కనుక విద్యార్థులకు అందులోను ఎలాంటి విద్యార్థులు కమ్యూనికేషన్లో ఉండే విద్యార్థులు తరువాత ఆర్ట్ విభాగంలో ఉండే వాళ్ళు టెక్నాలజీ విభాగంలో ఉండే విద్యార్థులు తర్వాత ఆ మాటలకు సంబంధించిన అంటే రేడియో జాకీస్ కానీ లేదా యాంకర్స్ కానీ లేదా న్యూస్ రీడర్స్ కానీ ఇలాంటి వాళ్ళందరికీ అంటే ఆ కోర్సులు చేసే విద్యార్థులందరికీ కూడా విశేషమైన ఫలితాలు సక్సెస్ అవ్వడము క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవ్వడము ఈ పని నిమిత్తంగానే మిమ్మల్ని విదేశాలకు తీసుకువెళ్ళడము విదేశాలకు అప్లై చేసుకున్న వాళ్ళకి శాంక్షన్ అవ్వడము ఇలాంటి పనులన్నీ ఈ రంగంలో ఉండే విద్యార్థులకు అంటే ఈ డిపార్ట్మెంట్స్లో పనిచేసే విద్యార్థులకు శుక్రుడు అనుగ్రహించిపోతున్నాడు అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక మళ్ళా ఇవే రంగంలో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కూడా కమ్యూనికేషన్లోనూ రేడియో జాకీలుగాను పనిచేసే వాళ్ళకి తర్వాత టీవీ రంగంలో పనిచేసే వాళ్ళకి సినిమా రంగంలో డబ్బింగ్ చెప్పే వాళ్ళకి ఈ కమ్యూనికేషన్కి సంబంధించి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విశేషమైన ఫలితాలను ప్రమోషన్స్ను దాంతోపాటు ఆదాయము ప్యాకేజ్ పెరగడము ఉద్యోగం రాదు అని అనుకున్న వాళ్ళని తిరిగి మళ్ళా ఉద్యోగంలోకి తీసుకోవడము ఇలాంటి ఫలితాలన్నీ ఇలాంటి మెగా ఫలితాలన్నీ ఇందులో శుక్రుడు మీకు ఇవ్వబోతున్నాడు కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా ఈ సమయాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి ట్వంటీ ఫోర్ డేస్ అప్రాక్సిమేట్లీ ఉంటాడు కాబట్టి ఈ సమయాన్ని ఏం ప్లాన్స్ వేసుకుంటారో ఎట్లాగ ప్లాన్ చేసుకు అంటే ఎలా కదలికలు చేస్తారో అన్నీ కూడా సక్సెస్ అయ్యేందుకే ఉన్నాయి విద్యార్థులకు ఉద్యోగస్తులకు తర్వాత వ్యాపారస్తులకు పారిశ్రామిక రంగం వాళ్ళకి వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి కూడా క్రియేటివిటీ థాట్స్ చేసి అంటే మీ వ్యాపారము కానీ వాణిజ్యం కానీ పారిశ్రామికం కానీ ఏ ఎలా అంటే అలాగే పాతకాలం పద్ధతుల్లోనే నడిపిద్దాము అని అనుకోకుండా ఎప్పటికప్పుడు కొత్త తరహాలో మీ అంటే ఇదివరకు పచారీ కొట్లు ఉండేవి ఇప్పుడు మాల్స్ వచ్చేసాయి తర్వాత ఈ కొత్త కొత్త స్టాల్స్ లాగా వచ్చే షాప్స్ వచ్చేసాయి అంటే పాత పద్ధతిలోనే ఒకళ్ళు పొట్లం కట్టడము ఒకళ్ళు ఇవ్వడము ఆ సిస్టమ్ పోయింది అంటే టెక్నాలజీ ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి కొత్త కొత్తగా వినియోగదారులకు చేరువ అవుతున్నారు వ్యాపారస్తులు అందరు వ్యాపారస్తులు వాణిజ్యవేత్తలు కూడా అలాగే ఈ రంగంలో ఇప్పుడు ఇక్కడ ఈ సమయంలో ఇంకా ఏదైనా కొత్తగా మీరు ప్లాన్ చేయండి అంటే ప్రజల దగ్గరకి ఇంకా తొందరగా వెళ్ళేటట్టుగా మంచి మంచి ప్రోడక్ట్స్ ఇవ్వడము లాభాలు తెచ్చిపెట్టుకోవడము ఇన్వెస్ట్మెంట్స్ చేయడము ఇలాంటి పనులన్నీ కనుక ఈ సమయంలో చేసి ఉంటే కనుక మంచి లాభాలు తెచ్చుకుంటారు మారుమూల ప్రాంతాల్లో మీ వ్యాపారాన్ని విస్తరణ చేయండి బ్రాంచెస్ పెట్టుకోండి తర్వాత కొత్తగా ఇందులోకి రావాలి అని అనుకున్న వాళ్ళు స్టార్టప్ కంపెనీల్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ సమయము కరెక్ట్ సమయము వెంటనే ప్రారంభించండి ఈ ట్వంటీ ఫోర్ డేస్ని మీరు వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలన్నా లేదంటే విదేశాలతో మీ వ్యాపారాన్ని టైఅప్ చేసుకోవాలన్నా అక్కడికి వెళ్ళి కొత్తగా స్టార్ట్ చేయాలన్నా ఇలాంటివి ఏ పని చేసుకోవాలన్నా ఈ సమయాన్ని తప్పనిసరిగా మీరు ఉపయోగించుకోండి వృధా చేసుకోకండి శుక్రుడు అనుగ్రహించడానికి ముందుకొస్తున్నప్పుడు మీరు వెనుకడుగు వేస్తే మళ్ళా ఎప్పుడో కానీ ఇలాంటి గోల్డెన్ పీరియడ్ మనకి రాదు కదా తరువాత కుటుంబము ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే గతంలో ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చి కుటుంబాలు విడిపోవడం కానీ మాట పట్టింపులతో బంధువులు మాట్లాడుకోకపోవడాలు కానీ ఇలా మిత్రులు కలవకపోవడం కానీ లేదా అంటే ఏదే డిస్టర్బెన్సెస్ మీ కుటుంబంలో వచ్చినా అపవాదులు అపనిందలు ఒడుదొడుకులు సమస్యలు ఇలాంటివి ఏవి వచ్చినా సరే గతంలో కానీ ఇప్పుడు శుక్రుడు వచ్చి అన్ని సెటరేట్ చేసేసి అన్యోన్యమైన దాంపత్యాన్ని అన్యో ప్రేమానురాగాలు కలిగిన కుటుంబాన్ని ఏర్పాటు చేయడము అందరి మధ్య అఫెక్షన్ కలిగించడము లగ్జరీ లైఫ్ని ఇవ్వడము విలాసవంతమైన అంటే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడము ఫారెన్ ట్రిప్స్ వెళ్ళడము లేదంటే ఉత్తరాది పర్యటనకు వెళ్ళడము ఇలాగా అంటే మనం తెలియని ప్రదేశాలకి వెళ్ళడము ఇలా మంచి సమయాన్ని గడిపేందుకు శుక్రుడు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరు ఉపయోగించుకోకుండా నిరర్థకం చేసుకోకండి ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి దాంతోపాటుగా మానసిక ఆరోగ్యం కూడా చక్కగా మెరుగుపడుతుంది ఎలా అంటే ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నప్పుడు కష్టాలంటే ఏమిటో తెలియనప్పుడు మరి మనసు హాయిగానే ఉంటుంది కదా కాబట్టి ఆరోగ్యం మనసు హాయిగా ఉందంటే ఆరోగ్యం ఉన్నట్టే కాబట్టి ఎవరైనా సరే ఈ రాశిలో ఉండేవాళ్ళు ఏ ప్రయత్నాలు చేసినా తప్పనిసరిగా ఈ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి అనుగ్రహించడానికి శుక్రుడు రెడీగా ఉన్నాడు వచ్చేస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఏ ప్లాన్ వేసినా సక్సెస్ అయ్యే సమయం కాబట్టి తక్షణమే ఈ సమయాన్ని ఉపయోగించుకోండి మరీ ప్రత్యేకించి మిథున రాశి వాళ్ళకి చక్కని ఆఫర్స్ ఇస్తున్నాడు వీళ్ళకి బంపర్ ఆఫర్స్ ఏంటంటే ఇల్లు కట్టుకుంటారు భూములు కొనుక్కుంటారు వాహనాలు కొనుక్కుంటారు దీనితో పాటుగా ఎవరైనా బ్యాంకుల్లో కానీ లేదు అంటే కనుక రైల్వేలో కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాల్లో ధనానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి వాటిల్లో ఉన్న ఉద్యోగస్తులకు వాళ్ళు ఊహించినట్టుగా ఏరియర్స్ పడడము తర్వాత ఇంక్రిమెంట్స్ పడడము ప్యాకేజీ పెరగడం పెరగడము సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మగ సంతానం కలగడము ఇలాంటి ప్రయత్నాలన్నీ ఈ ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్లీ ఈ మిథున రాశి వాళ్ళకి శుక్రుడు ఇవ్వబోతున్నాడు స్పెషల్ అనమాట ఒక వన్ ప్లస్ వన్ అన్నట్టుగా స్పెషల్గా ఇస్తున్నాడు